కేటీఆర్ మాట్లాడుతున్న మాటలు మీరు ఒకసారి విన్న తర్వాత మరి మీరు ఏ రకంగా ముందుకు వస్తుర్రు naveen yadav అన్నను గెలిపించడానికి అనేది మనం చూద్దాం.
అన్న అన్న
మీరైతే ఒక్కసారి చూడాలి
అన్న
తుపాకులు పెడితే పారిశ్రామికవేత్తలకు వస్తాయా పెట్టుబడులు రాష్ట్రానికి? అందుకే నేను అంటున్నా, ఈ రాష్ట్రం ఇవాళ రౌడీ షీటర్ల పాలైంది. మీరందరూ చిన్న వ్యాపారులు. మరి జూబ్లీ హిల్స్ లో నిలబడ్డ కాంగ్రెస్ ఆయన గురించి కూడా మీకు తెలిసే ఉంటది, వాళ్ళ కుటుంబం గురించి. మరి రేపు మీ దగ్గరకు వచ్చి ఛాయ్ తాగి ఇడ్లీ తిని రైట్ సమయాన్ని వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఏమంటున్నాడన్న, ఛాయ్ తాగే టిఫిన్ల కాడ, టిఫిన్ బండ్ల కాడ, ఛాయ్ కుట్ల కాడ ఛాయ్ తాగి డబ్బులు లేకుండా పోతారా?
అంటున్నాడు వాళ్ళని.
వందల మందికి వేల మందికి సాయం చేసిన వ్యక్తులు.
40 ఏళ్ళ నుంచి రోజు నిత్య అన్నదానం పెడతారు. యూసఫ్ కూడా చెక్ పోస్ట్ కాడ వాళ్ళ ఆఫీస్లో కుండ ఉడుకుతూనే ఉంటుంది.
నేనేమంటానా, ఈ టిఫిన్ బండ్లు ఈ ఛాయ్ బండ్లను వదిలేయి, నువ్వు నీ కార్యకర్తలను తీసుకొని అన్న వాళ్ళ ఇంటికి పో.
అంటే వీళ్ళే ఫ్రీగా అన్నం పెట్టారు.
నీకు అన్నం పెట్టకపోతే మమ్మల్ని నిలది, నీకు అన్నం పెట్టకపోతే మమ్మల్ని నిలది.
నీకు అడుగు.
మీరు చెప్పింది అబద్ధమే కదా, ఆడ అన్నం లేదని మమ్మల్ని నిలది. ఈ అన్ని హౌలే మాటలు మాట్లాడద్దు ఇవన్నీ.